శివపురం ప్రాప్య, ఈ శివాలయమును తుడిచినటువంటి జనులు తప్పక అంత్యకాలంలో శివపురానికి వెళ్ళి తీరుతారు. జగద్వంద్యాహ భవంతి చ, బతికున్నంతకాలం జగత్తులో అందరి నమస్కారాలు అందుకుంటారు, కీర్తి పొందుతారు, సంపదలు పొందుతారు, ఆనందం పొందుతారు. వారి జాతక దోషాలన్నీ పరిహారం అయిపోతాయి. బ్రహ్మదేవుడు వారి పూర్వకర్మ వల్ల నుదుట రాసినటువంటి రాత ఈ శుభ్రత వల్ల తొలగిపోతుందట. కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన ఇంకో మాట ఏంటంటే, పూర్వం బోర్డు మీద, బ్లాక్ బోర్డు మీద శుద్ధముక్కతో రాసేవారు. ఇది మా చిన్నప్పుడు. ఇప్పుడు అసలు బ్లాక్ బోర్డులు శుద్ధముక్కలు లేకుండా అయిపోయాయి. అంతకు పూర్వం ఇసుకలో రాయించేవారట. ఇప్పుడు ఉదాహరణకి మహానుభావుడు చిన్నయసూరి తెలుగుకి బాల వ్యాకరణం రాసిన ఆయన ఇసుకలో గురువుగారు అక్షరాలు నేర్పితే నేర్చుకున్నవాడే. అలా పూర్వులు ఇసుకలో రాసేవారు. రాసిన తర్వాత ఏం చేసేవారు, మళ్ళీ దాన్ని చెరిపేసి మళ్ళీ రాసేవారు. ఇసుకలో రాసిన రాత చేత్తో ఇలా తుడిస్తే ఏమవుతుంది, ఆ రాత అంతా చెరిగిపోతుంది. అలాగే బ్రహ్మ నీ నుదుట రాసిన పాత చెత్త రాత ఈ శివాలయమును శుభ్రం చేయటం వల్ల తొలగిపోయి కొత్త రాత ఏర్పడుతుంది, మంచి రాత ఏర్పడుతుంది. అందుకని తుడవాలి. ఇక శివాలయంలో ప్రదక్షిణ చేస్తే అడుగడుగునకి అశ్వమేధ ఫలితం వస్తుంది, మహాపాపాలు తక్షణమే భస్మీపటలం అయిపోతాయి. అందువల్ల శివాలయంలో తప్పనిసరిగా ప్రదక్షిణ చేయాలి. అన్ని ఆలయాలకి చెప్పారు, ఇక్కడ ఇది మాహేశ్వర ఖండం కనుక శివాలయం గురించి ప్రత్యేకంగా చెప్పారు. ప్రతి ఆలయంలోనూ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. నాయన, ఏ ఏ పాపాలో లెక్కలేని ఉన్నాయి. యాని కానిచ అంటే ఏమేం పాపములు ఉన్నాయో అవి కూడా ఈ జన్మలోనే కాదు, జన్మాంతర కృతానిచ అనేక జన్మలలో పాత జన్మల్లో చేసిన పాపములన్నీ కూడా తాని తాని అంటే అవన్నీ ప్రణశ్యంతి, నశ్యంతి అంటే నశిస్తున్నాయి, ప్రణశ్యంతి అంటే సర్వనాశనం అయిపోతున్నాయి. నశ్యంతి అంటే ఏదో కొంత తొలగడం, కానీ ప్రణశ్యంతి అంటే అలా కాదు, సర్వనాశనం అయిపోతాయి ఆ పాపాలన్నీ. ఎప్పుడు? ప్రదక్షిణ పదే పదే. పదము అంటే అడుగు, అడుగు తీసి అడుగు వేయాలి కదా. ప్రదక్షిణ చేయాలంటే ఒక అడుగు తీసి ఇంకో అడుగు వేయాలి. ఇలా అడుగడుగునకి మన పాపములన్నీ సర్వనాశనమై వాడు ప్రక్షాళన పొందుతాడు, మహాత్ముడవుతాడు. ఇంకా పాత వాటి గురించి ఆలోచించద్దన్నాడు. అయ్యో నేను చిన్నప్పుడు అలా చేశానేమో, అప్పుడు ఆ తప్పు చేశానేమో అని ఇంకా ఊహించద్దు. ఎందుకంటే నీవు శివాలయంలో ప్రదక్షిణ చేశావు, ప్రదక్షిణ చేశాక ఇక పాత పాపం లేదు, పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు నువ్వు పరమ పవిత్రుడివి, అసలైన పరిశుద్ధుడివి నువ్వే. నువ్వు గ్యారంటీగా ఈ ప్రదక్షిణ వల్ల పరిశుద్ధుడివై తీరుతావు అన్నాడు ఆయన. ఇక దీపం వెలిగిస్తే శివాలయంలో కానీ ఏదైనా విష్ణువాలయంలో కానీ దీపం వెలిగిస్తే దీపం వల్ల వాడు కాంతి స్వరూపుడవుతాడు, ముఖంలో వర్చస్సు వస్తుంది. కొంతమంది ముఖం చూడండి, ఏదో తెలియని ఒక ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణ కారణం చెప్పలేం. ఆ వ్యక్తి పెద్ద అందంగా ఉండడు, పోని వాడేం పెద్ద అలంకారంతో ఉండడు, గడ్డంతోటో జుట్టు లేకుండానో లేకపోతే నల్లగానో ఉన్నప్పటికీ ఆ ముఖాన్ని చూడగానే ఇతని దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, ఇతని యొక్క